ఆయన ఏడి ఓనర్ ఏడి పిలు.
నూట తొంభై రమ్మని పిలు.
ఎమ్మెల్యే సాబే చెప్తుండే కదా ఫస్ట్ ఫస్ట్ ఎమ్మెల్యే ఆ పోదామన్నా.
ఇల్లీగల్ చూపెడతా పదా. ఇల్లీగల్ నేనే చెప్తున్నా, ఇల్లీగల్ అసెస్ కాలేదు, నంబర్ తీసుకోలేదు, పర్మిషన్ లేదు.
నేను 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 అన్న అన్న నేను ఏమంటున్నా, మీ వెనుక మేముంటాం, మీరు పెద్ద కాబట్టి,
వేణన్నా, అది ఇల్లీగల్ ఉందా లేదా?
ఎక్కడ ఎక్కడ
మీరు పెద్ద కాబట్టి మీ వెనుక మేముంటాం.
నువ్వు ఫస్ట్ ఒక హోటల్ కట్టినావు, దాని తర్వాత ముంగట
మేము పెద్ద అయితే మా వెనుక మీరు ఉండాలా.
లీగల్లా ఉన్నది హోటల్ ముంగడి సెట్ బ్యాక్
మేము మేము పెద్ద అయితే మీరు మా వెనుక ఉండాలి.
సరే, ఈ హోటల్ కట్టిన తర్వాత
సెట్ బ్యాక్ వచ్చిన అవసరం
మీరు
ముంగట వచ్చినావు నువ్వు.
లేదు.
పెద్ద కాబట్టి మీ వెనుక మేముంటాం.
ఫస్ట్ నుంచి
సార్ తప్పు కదా, ఎమ్మెల్యే సాబ్ ముంగట
మీరు ఎప్పుడంటే అప్పుడు
తెలుసు
చెప్పిండు.
పోదాం, మీ పక్కన ఉంటాం, మీ పక్కన ఉంటాం, మీ పక్కన ఉంటాం అన్నా.
అందరు తెలుసు కదా. मेरे चालू करते भाई, पहले मेरे चालू करते हैं, मेरे चालू करते हैं, सवेरे चोर के साथ चोर के साथ निकल देते हैं। आपको घर का सामान को निकलना टाइम देता नहीं देते?
మొన్ననే మీటింగ్ పెట్టిండు, మొన్న మీటింగ్ పెట్టి రెండు రోజుల టైం ఇచ్చిండు.
आप आके देखो, सामान को निकालना देता नहीं देता भाई,
రెండు నెలల లోపల ఎందుకు చేయాలనేది క్వశ్చన్.
అన్న పైన ఏ ఆగా
इतना तो बोलो. अब నువ్వు చేసుకోని పోమని.
అరే
అరే భాయ్, నేను ఏమంటా భాయ్, అన్న అన్న నేను నా గురించి కాదు, నేను నేను కాదు, ఏదన్నా కూడా లీగల్ పోవాలంటే నోటీస్ యజమాని ఫోన్ చేస్తారా చేయరా? యజమాని కూడా ఫోన్ చేయరు. నేను నేను అన్న మంచి భాయ్, నేను నీ గురించి అంటాను, నేను నీతో మాట్లాడతలేను. నాది నాది ఇల్లీగల్ ఉండొచ్చు, నీకు కాదంటలేను.
అన్న ఒక్కటే
అన్నీ ఉన్నాయి, నడువు పోదామంటున్నా.
రైట్ పోదాం.
భయ్యా, నాది ఇప్పుడు కాదు, నేను మూడేళ్ళు మాట్లాడుతున్నాను.
రండి రండి పోదామంట. కౌన్సిలర్
ఆయన అంటే మాట్లాడుతున్నాను, వెంటనే అంటున్నాను, నేను ఇల్లీగల్ ఉందని చెప్తున్నా.
మేము పోదాం అనుకున్నాం కానీ
నేను
మీరు కౌన్సిలర్లు కదా,
సామాన్ గురించి రెండు నెలలు టైం ఇచ్చిండ్రు, రెండు నెలలు టైం ఇచ్చిన దొంగ లెక్క దొంగ నేను అంటున్నానా? దొంగ లెక్క దొంగ ఐదు గంటలకు వచ్చి ఐదున్నరకు వచ్చి నాకు చెప్తే సామాన్ తీసుకుంటుంటే కదా అంటున్నా.
అడగండి. బ్యా బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉంటారు?
ఎవరు పంపారు?
మీ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, నా బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, అందరికి తెలియదా అన్న?
ఏమా ఎవరు పంపారు? ఏం తెలుస్తుంది?
ఏం తెలుస్తుంది?
ఏం తెలుస్తుంది? ఏం చేస్తారు చెప్పన్నా?
చెప్పండి, అందరూ చెప్పండి.
దా నడు పోదాం, అపార్ట్మెంట్ పోదాం, కలెక్షన్ కాడికి పోదాం.
పదండి పోదాం, అందరం పోదాం.
దా నడు రమ్మని పిలువు, పిలువు, అందరు ఉన్నారు ఇక్కడ ఎనిమిది మంది రమ్మన్నా, ఇలా రమ్మన్నా.
అందరు నిలవండి, నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు నిలవండి. నీ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, నా బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, అందరి మీద పిలవండి అన్న. మీరు ఎమ్మెల్యేగా మీరు వచ్చారు కదా, మీరు పిలవండి.
నేనెందుకు పిలుస్తా?
నేనెందుకు పిలుస్తానా నేనెందుకు పిలుస్తానా నేను మీరు వచ్చారు రాగానే గుడ్ మార్నింగ్ అని చెప్పినా నేను మాట్లాడుతున్నా.
చేసింది మున్సిపల్ కదా,
బ్యాక్గ్రౌండ్ అంటే ఎవరు ఉంటారు అన్న? బ్యాక్గ్రౌండ్ ప్రతి ఒక్కరికి బ్యాక్గ్రౌండ్ ఉంటారు అన్న, అన్నీ తెలుసు.
అన్నీ తెలుసు, అన్ని అన్నీ తెలుసు అంటున్నా,
మీ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, నా బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, ఎవరు ఏం చేపిస్తున్నారు కామారెడ్డిలో మొత్తం మంది తెలుసు, మొత్తం తెలుసు.
మొత్తం తెలుసు కదా. అద్దా మాట్లాడు నడు అమ్మా, రండమ్మా ఇందుప్రియ, చలో నడు రండి, పిలుస్తున్నారు కదా, లైన్ బట్టి లైన్ బట్టి అన్నీ తీసేయండి రండి.
పోదాం మరి, ఇప్పుడు రండి పోదాం, పిలవండి. పీచకైతేనే అదే పోదండి. ఎవరి బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారో అందరికి తెలుస్తుంది. తీయండి. మేమేమైనా వెనుకకు వస్తామా? మీతో పాటు ఉంటాం మేము.
ఏమిటికి
ఏ మంచికి చెడు కన్నిట్టుకుంటాము.
మరి ఇది ఇయ్యాల ఎట్లయింది?
మీరు ఇట్లనే పుట్టారు, ఎట్లయింది నాకేం తెలుసు అన్న, ఎట్లయింది నాకేం, నేను ఏమన్నా ఇదా?
ఇయ్యాల ఎట్లయింది? ఏం సార్ ఏమి ఒత్తిడి ఎక్కడి నుంచి చెప్పాలా కదా?
మీరు చెప్పాలి కదా సార్, ఎవరు చెప్పిర్రో చెప్పండి కదా.
ఒత్తిడి ఏం లేదు సార్, ఆ, ఒత్తిడి ఏం లేదు, ఎవరు ఎవరేం చెప్పలేదు సార్.
ఇదంతా ఏం మాట్లాడుతున్నారు? ఏమన్నా ఇదేమన్నా తమాషా లెక్క కనబడుతుంది?
సార్ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కింద నోటీస్ ఇచ్చినాము, దాన్ని తొలగించినాము. తొలగించే క్రమంలో వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు, సార్ ఫోన్ చేసిండు, దాన్ని ఇప్పుడైతే స్టాప్ చేసినాం సార్.
కాదు, నేను లేనప్పుడు
అన్ని పోదాం, అన్ని పోదాం దా. అదే తొలగించిన క్రమంలో నోటీసులు ఇచ్చినప్పుడు అన్ని ఇచ్చారు కదా, పోదాం పదండి అని అంటున్నా నేను. ఏమంటున్నా నేను? నేనేం ఆపమనిలే, నీకు అర్థమైతలేదు. నేను మళ్ళీ ఇప్పుడు మీడియా ముందర చెప్తా, ఇది ఒక్కటే ఎందుకు చేస్తున్నావు, అన్నీ చెయ్యు అని చెప్తున్నాను అంతే. పద పోదాం.
లైన్ బట్ ఆ సిక్స్ నెంబర్ అయితే సర్వే నెంబర్ సిక్స్ అయితే క్లియర్ కదా, నీకు కూడా ఐడియా ఉంది కదా, రెవెన్యూ ఇచ్చేద్దా ఫస్ట్ అది క్లియర్ చేద్దా. పోనీ లీడర్ లేదంటే కష్టమవుతుంది, సెకండ్ ఫ్లోర్ అంటే తీయాలంటే నీకు ఇబ్బంది అయితే సిక్స్
తీసేటప్పుడు అయితే మీరు ఇంటిమేషన్ చేస్తారా చేయరా? నాకు ఫోన్ చేస్తారా లేదా? మీ ఆస్తి పలగొడుతున్నాం, తీసేస్తున్నాం, దుబ్బేస్తున్నాం అని చెప్తారా లేదా? ఇంత అన్యాయం ఉంటుందా టీపీఓ సార్ గారు?
ఏది ఎప్పుడు షిఫ్ట్ అయింది? నేను అడిగింది ఎప్పుడు షిఫ్ట్ అయింది సార్? ఈడ ఇప్పటికైతే బిల్లు కడుతున్నారా లేదా అని అడిగింది. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, డై డైవర్ట్ చేయొద్దు.
పురపాలక సంఘం కామారెడ్డి పరిధిలో గల ఎంక్రోచ్ అయిన వాటి గురించి ఏవైతే డిమాలిషన్ చేద్దామని చెప్పి మున్సిపల్ శాఖ నిర్ణయించి మరి దానిలో భాగంగా ఇవాళ వసతి పోవడం పోవడం జరిగింది. మరి ఊరుకు మొదటిది కాబట్టి అటు నుంచి వచ్చారు. దానిలో మీద ఏం కక్ష కాదు, కక్ష సాధింపు కాదు, బై ఆర్డర్లు వస్తుంది కాబట్టి అట్లు అటు నుంచి వచ్చారు. దానికి ఇవాళ ఏదో కక్ష కట్టి మేము కూలగొట్టినట్టు వాస్తవం కాదు. ఎందుకంటే ఎంక్రోచ్ అయింది కాబట్టి అవి ఓట్లు ఏదో ఉందో ఎంక్రోచ్ అయింది, దాని వాళ్ళకి నోటీస్ ఇచ్చారు ఆల్రెడీ లీగల్గా ఇచ్చి దాని ప్రకారం డిమాలిషన్కి వస్తే దానికి ఎమ్మెల్యే గారు అడ్డుకున్నారు. మరి ఎమ్మెల్యే గారు చెప్పారు ఏవైతే ఎంక్రోచ్ అయినాయో అవన్నీ కూలగొడదామని చెప్పి, అవన్నీ తీసేద్దామని చెప్పి. మరి దీనికి అడ్డుకోవడం అయితే బాధాకరంగా అనిపించింది. ఎందుకంటే కామారెడ్డి అభివృద్ధికి అందరం కూడా పాటుపడాలని చెప్తుండు, మేము కూడా దానికి సహకరిస్తామని చెప్తున్నాం. మరి ఇది అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం? ఎంక్రోచ్ అయిందని అడ్డుకోవద్దా? అట్లే ఉండేనా మరి? మరి కబ్జాదారుల చేతిలో కోనా కామారెడ్డి? మరి ఎమ్మెల్యే గారు ఆలోచించాలి. ఎందుకంటే వద్దని చెప్పి ఆయన పిల్లలు ఫోన్ చేయని ఆయన వచ్చేది. ఇప్పుడు ఎంక్రోచ్ అయిందని తీసేదానికి వచ్చి అడ్డు అడ్డుకుంటా అంటే మరి అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది కామారెడ్డిలో? అర్థం చేసుకోవాలి. మరి అది ఎమ్మెల్యే గారికి వదిలేస్తున్నాం. మరి
అంటే నోటీసులు ఏమని చెప్తున్నారు?
మీరు ముందస్తుగా చెప్పి తీసారా?
ఎంక్రోచ్ అయిన వారికి దాదాపు నోటీస్ ఇచ్చారు. ఎంక్రోచ్ అయిన వారికి
ఇప్పుడు హోటల్ యజమాని నోటీసులు వేయరని చెప్తుండే.
ఇలా ఇచ్చారు. అది తప్పు మాట. అది
అందులో సామాను ఉండగా తీయచ్చా? అందులో హోటల్ సామాను ఉండగా తీయచ్చా?
అది తీసుకోవాలి. ఎప్పుడైతే నోటీస్ వచ్చిందో అది తీసేసేయాలి. అని పెట్టుకుంటా అంటే జబర్దస్త్ నాకు నాకు పెద్దోళ్ళు అండుందని చెప్పి దాంతో నా విరవీగుతుంటాం, కానీ తప్పది.
అది హోటల్ పార్కింగ్
సెవెన్ డేస్ నోటీస్ ఇచ్చారు ఆల్రెడీ.
ఇబ్బంది కదా.
కామారెడ్డి కామారెడ్డి పట్టణ ప్రజలకు మరియు ఇక్కడికి వచ్చిన మీడియా సహోదరులందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చిన విధానం కానీ ఆయన మాట్లాడే విధానం కానీ మాకైతే ఏం నచ్చలేదు. ఎందుకంటే వసుధ హోటల్ ఒకటి కాదు, ఆయనే చెప్పిండు కామారెడ్డిలో అభివృద్ధికి నోచుకుంటలేదు, ఎందుకు అంటే రోడ్లన్నీ ఎంక్రోచ్మెంట్ చేసిర్రు. ఎవరైతే రోడ్లు ఎంక్రో ఎంక్రోచ్మెంట్ చేసిర్రో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వమని చెప్పారు. వాళ్ళు అదే రూపకంగా అధికారులందరూ నోటీసులు ఇచ్చారు. దానిలో భాగంగానే ఈరోజు వసుధ హోటల్ది స్టార్ట్ చేసిర్రు. కానీ ఎమ్మెల్యే గారు వచ్చి ఏమంటారంటే అదే ఎందుకు స్టార్ట్ చేస్తామని అంటారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, అదే ఎందుకు ఆపుతున్నావు నువ్వు? ఎందుకు వచ్చినావు? మాకెవరు వసుధ మాకు శత్రువు కాదు, మీరు శత్రువు కాదు, పట్టణ ప్రజలు ఎవరు ఇది కాదు. మీరు చెప్పిందే మేము పాటిస్తున్నాము. అంతేగాని ఇదే ఎందుకు చేసినావు అదే ఎందుకు చేసినావు అంటే ఇది ఎవరికైతే నోటీసులు ఇచ్చినామో దానిలో భాగంగానే ఇది చేశాము. ఎమ్మెల్యే గారు వచ్చి ఆపడం అనేది నాకైతే అర్థం కాలేదు. ఇదే ఎందుకు ఆపినావు, ఆపాలి, చెయ్యొద్దు. మరి ఆయనే ఎందుకు నోటీస్ ఇచ్చాడు? ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ మీద ఇచ్చాడు. మా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి.